బుల్లితెర నటి pavitrajayaram గారు నిన్నే పెళ్ళాడతా స్వర్ణ ప్యాలెస్ trinayani సీరియల్లో తన అద్భుతమైన నటనతో తిలోత్తమ క్యారెక్టర్తో బుల్లితెర ప్రేక్షకులకు పరిచయం మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే pavitrajayaram గారు యాక్సిడెంట్లో మరణించిన సంగతి అందరికీ తెలిసిందే. తన మరణం బుల్లితెరలో తీరని లోటనే చెప్పుకోవచ్చు. ఇప్పటికీ తన మరణాన్ని ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. pavitrajayaram గారితో ఉన్న మెమరీస్ని షేర్ చేసుకుంటూ నివాళులు అర్పిస్తున్నారు. trinayani serial హీరోయిన్ అయిన ఆషికా పదుకొని తనతో ఉన్న మెమరీస్ని షేర్ చేసుకుంటూ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. పవిమ, మిమ్మల్ని కోల్పోవడం అనేది మా గుండెలు పగిలే విషయం. తిలోత్తమగా మన సీరియల్లో ఎంతో ప్రాణం పోసి మా సెట్స్లో పవిత్ర జయరామ్గా ఎనర్జీని అందించారు. ఆమె మా మధ్య జరిగే టగ్ ఆఫ్ వార్ సన్నివేశాలు చాలా ఇష్టపడేవారు. ఆ జ్ఞాపకాలను నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను రేపు సెట్స్లోకి నడవడం చాలా కష్టంగా ఉంటుంది. ఆమెను కౌగలించుకుని గుడ్ మార్నింగ్ పవిమా అని చెప్పలేను. నా ముందు కూర్చుని భోజనం మాతో చెయ్యలేరు. గత నాలుగు సంవత్సరాలుగా మేము లెక్కలేనన్ని గంటలు కలిసి నవ్వుతూ డ్యాన్స్ చేసి గడిపేవాళ్ళము. ఇప్పుడు ఆమె లేరు అనే విషయాన్ని నమ్మడం చాలా కష్టంగా ఉంది. ఆమెను ఎవరూ రీప్లేస్ చేయలేరు. తనతో మెమరీస్ మా హృదయాల్లో ఎప్పటికీ నిలిచి ఉంటాయి. ఆమె ఎక్కడున్నా తన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. అలానే వీలైతే ఈ ప్రపంచానికి తిరిగి రావాలని కోరుకుంటున్నాను అంటూ trinayani serial హీరోయిన్ అయిన ఆషిక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. ఈ పోస్ట్ చూసిన ప్రతి ఒక్కరూ ఆషికాకి స్టే స్ట్రాంగ్ మేడం అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలానే pavitrajayaram గారి ఫొటోస్ అలానే వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ we all miss you Pavitra ma'am అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు.